మానవుడు తన జీవన గమనంలో ఎదురయ్యే కష్ట నష్టాలను ఎదుర్కొని జీవనాన్ని సుఖాంతరం చేసుకునేందుకు జ్యోతిష్యం,పంచాంగ శ్రవణం ఎంతగానో సహకరిస్తాయని ప్రముఖ వేద పండితులు మధు శర్మ, మోహన్ శర్మ సోదరులు పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం దత్తనగర్లో గల శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ముందుగా స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితులు మధు శర్మ, మోహన్ శర్మ సోదరులు ఆలయానికి వచ్చిన భక్తులకు పంచాంగ శ్రవణం గావించారు.
గణపతి ఆలయములో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది నూతన సంవత్సర ప్రారంభంలో ఈ లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహం అందరికీ కూడా చేకూరాలని ఈ యొక్క ఆలయ కమిటీ వారు ఈ యొక్క స్వామివారి దగ్గర పంచాంగ శ్రవణం ఈ యొక్క భక్తులకు అందరికీ కూడా ఉపయోగపడాలి. వారి యొక్క జీవన విధానం అంతా కూడా తెలుసుకోవాలి. వాళ్ళు ఎదర వచ్చేటి కాలాన్ని ఎలాగైతే ఎదుర్కొనాలి అనేటువంటి దాన్ని ఈ యొక్క పంచాంగ శ్రవణం ద్వారా భక్తులందరూ కూడా తెలుసుకుని జాగ్రత్తగా మెలగాలని చెప్పి ఆ యొక్క లక్ష్మీ గణపతి స్వామి వారి అనుగ్రహాన్ని అందరికీ కూడా పంచాలని ఈ యొక్క పంచాంగ శ్రవణం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అలాగే ఆలయం వద్దకు వచ్చి స్వామివారి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
విశ్వావసునామ సంవత్సరం అంటే ఈరోజు ప్రారంభం యుగాది అంటారు. ఆ యుగాది మన పిఠాపురంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద వెనక ఉండేటువంటి దత్తనగర్ యందు లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క ఆలయంలో కమిటీ వారు.